దేవుని వాక్యంలో రాయబడింది. శిష్యులేమో లూకా సువార్త 24 అధ్యాయం 2వ వచనంలో ఇక్కడ రాయబడినటువంటి చూడండి.
సమాధి ముందర ఉండిన రాయి దొర్లింపబడి ఉండుట చూచి
ఇదే కాకుండా యోహాను సువార్తకి వెళ్దాం, అది కూడా మనం చదివాం కాబట్టి 20 అధ్యాయం 18, 19 వచనాలు చదువుకుందాం.
మగ్దలేనే మరియ వచ్చి, నేను ప్రభువుని చూచితిని, ఆయన నాతో ఈ మాటలు చెప్పెనని.
20 అధ్యాయం 18వ వచనమైన ఇక్కడ రాయబడింది అంటే, భయము చేత అపోస్తులు అనబడిన వాళ్ళు యేసుప్రభు వారి శిష్యులు
ఆదివారము సాయంకాలమున శిష్యులు
ఏం చేస్తున్నారటండి? భయము చేత తలుపులు వేసుకున్నారు.
భయపడి
ఆయన వారిని చూడటానికి ఏం చేశాడంటే ఆ తలుపులు తెరిచేశాడు. ఆయన అక్కడ ఎవరు లేరు? తోమా లేడు. తోమా వచ్చిన తర్వాత చెప్తే నమ్మలేదు, అమ్మ వినాలి. అయినప్పటికీ తోమా వచ్చిన తర్వాత కూడా ఆయన తలుపులు వేసుకునే ఉన్నారు. చూడండి, యేసుప్రభు వచ్చి భయపడకండి మీకు సమాధానము అని చెప్పినప్పుడు కూడా వీళ్ళు భయపడి మళ్ళీ తలుపులో వేసుకున్నారు. భయము అనేటటువంటిది నీకు దేవునికి మధ్య తలుపేసేస్తుంది, అడ్డు పెట్టేస్తుంది భయం అనేటటువంటిది. చూడండి, ఆ యొక్క ఆ రాయి, రాతి స్వభావం, ఆ అడ్డుబండ, అడ్డురాళ్ళు ఎందుకు పడతాయి, ఎప్పుడు పడతాయో తెలుసునండి. నువ్వు సోమవారం నుంచి మంగళవారం వరకు దేవుని సన్నిధి ఎరక్క బతుకుతావు. ఆదివారం నాడు దేవుడి సన్నిధి కావాలనుకుంటావు. శుక్రవారం ఉపవాస ప్రార్థనకు నీకు సంబంధం ఉండదు. ఉదయకాలం రాత్రికాలం జరుగుతున్న ప్రార్థనలకు సంబంధం ఉండదు. నీకు తెలుసు దేవుడు నీతో మాట్లాడతాడు, నా కుమార్తె ఎల్లు ప్రార్థనలో ఉండని ఎన్నోసార్లు చెబుతాడు. మీకు చెప్పలేదా? మీ అందరికీ మీ హృదయాల్లో మీ గుండెల మీద చేతులు వేసుకొని మీరు ఆలోచించండి, ప్రభు నాకు అలాంటివి ఏమీ చెప్పటం లేదండి, అయ్యేం దేవుడా కానీ అనగలరా? లేదు. పలుమార్లు ప్రేరేపిస్తే నువ్వు బోల్డ్ అని అడ్లు పెట్టుకుంటున్నావు. ఆ అడ్డే నీకేమైపోద్ది అంటే బండ. నువ్వు పెట్టుకున్న అడ్డే నీకు బండ, అడ్డు బండగా, అడ్డు రాయిగా, అది ఎంతో పెద్దదిగా మారిపోతూ ఉంటుంది. వాళ్ళు భయం చేత 26వ వచనం కూడా ఆ యోహాను సువార్తలో మీరు చదవచ్చు.
8 దినములైన తరువాత ఆయన శిష్యులు మరల లోపల ఉన్నప్పుడు తోమా వారితో కూడా ఉండెను.
మరలా లోపల ఉన్నాడు, తోమా వారితో ఉన్నాడు.
తలుపులు మూయబడి ఉండగా తలుపులు
మళ్ళీ ఏం మూయబడి ఉన్నాయి? ఎన్ని రోజులకు వచ్చాడు మళ్ళీ యేసు ప్రభు?
ఎనిమిది.
మరి ముందు వచ్చాడు కదా, 8 రోజుల క్రితం వచ్చినప్పుడు మరి ఫ్రీడమ్ చేశాడు కదా, పరిశుద్ధాత్మను ఊది ఆత్మను పొందమని చెప్పాడు కదా. మరి ఏమైనట్టు? దేవునికి స్తోత్రం. నీకు ఏది అడ్డుతుందో నేను చెప్తాను, చెప్పి ముగిస్తాను. యెహెజ్కేలు గ్రంథం. నీకంటే అడ్డుబండి ఏదో చెప్పనా? నీకు నీ దేవునికి ఆటంకముగా ఉండేటటువంటి అడ్డులేదో చెప్పనా? యెహెజ్కేలు గ్రంథం 11వ అధ్యాయం 9వ వచనం.
శిక్ష విధించి
యెహెజ్కేలు గ్రంథం 11:9.
వ్యర్థమైన శిక్షణ కలుగు.
బాబు
మరియు మీకు శిక్షను విధించి పట్టణంలో నుండి మిమ్మును వెళ్ళగొట్టి.
యెహెజ్కేలే చదువుతున్నారా?
11:9. మరియు మీకు శిక్ష విధించి పట్టణములో నుండి మిమ్మల్ని వెళ్ళగొట్టి అన్యుల చేతికి మిమ్మల్ని అప్పగించుదును. ఇశ్రాయేలు సరిహద్దుల్లోగానే మీరు ఖడ్గము చేత కూలినట్లు నేను.
36:26.
నూతన హృదయం మీకు ఇచ్చేదను, నూతన స్వభావం మీకు కలుగజేసేదను.
మంచిది.
రాతి గుండె మీలో నుండి తీసివేసి మాంసపు
అది ఉన్నంత వరకు ఏది? రాతి గుండె. రాతి గుండె.
మీలో నుండి తీసివేసి.
ఈ 11వ అధ్యాయంలో కూడా ఆ మాట ఒకటి ఉంటుంది. యెహెజ్కేలులో ఆ మాట ఎన్నో వచ్చినో చూడండి. రాతి గుండె మీలో నుండి తీసేసి, ప్రియులరా ఇదే అడ్డు.
11:19.
11:19.
వారు నా కట్టడలను నా విధులను అనుసరించి
నా కట్టడలను నా విధులను నా వాక్యమును అనుసరించి గైకున్నట్లు.
గైకొనున్నట్లు నేను వారి శరీరములలో నుండి
ఎక్కడి నుండి? ఎక్కడి నుండి అమ్మా? దేవుడంట మీ శరీరాల్లో నుండి.
రాతి గుండెని తీసివేసి
చిన్నప్పుడు తినిపెత్తంటారట రాళ్ళు, అది గుండెల్లో ఉండిపోతాయి, అంతేనా? చిన్నప్పుడు పిల్లలకి అరగడానికట ఏవో రాళ్ళు పెడతారట, నిజమా? కోడికి గారకాయలు రాలేవో ఉంటాయట, అవి పెడతారట చిన్నపిల్లలకి. ఎందుకంటే ఏది తినేసినా ఏది తాగేసినా అరిగిపోవడానికంట. మీ కనుక తెలుసో లేదు కానీ ఆ చిన్నపిల్లలకు ఉక్కుబాలు వేసే వాళ్ళు ఉంటారు కదా, ఆవిడ ముసలమ్మలు, వాళ్ళు అడిగి చెప్తారు చిన్న రాళ్ళు అంట వేసి పెడతారు. ఇక్కడ ఏమంటున్నాడు దేవుడు? ఆ రాళ్ళేమో ఆగవు కానీ వారి శరీరంలో,
నేను వారి శరీరములలో నుండి రాతి గుండెను తీసివేసి
అబ్బా అదేనండి, నీకు దేవుని స్వరం వినబడుతున్నా, ప్రార్థనకు వెళ్ళాలని పరిశుద్ధాత్ముడు ప్రేరేపిస్తున్నా, నువ్వు వెళ్ళకపోవడానికి గల కారణం అదే. ఏడిది? రాతి గుండె తీసేసి
వారికి మాంసపు గుండెని ఇచ్చి
మాంసపు గుండెని, మెత్తగా ఉండే గుండెని ఇచ్చి
వారికి ఏక మనసు కలుగజేసి.
నీవు నీ శరీరంతో ఏకీభవించు, నీ ప్రాణాత్మ శరీరాలు నీతో ఏకీభవించు. పరిశుద్ధాత్ముడేమో వెళ్ళమని చెబుతాడు, నీ శరీరమేమో వద్దని చెబుతాడు. అందువలన పునరుత్థానుడైన యేసయ్యకి నీకు మధ్యలో ఏముందండి? రాయి, రాతి హృదయము. చెప్పండి చెప్పండి, ఏంటది? అది పగిలితే, అది తీసివేయబడితే, అది దొర్లించబడితే, దాని మీద దేవదూత వచ్చి కూర్చుంటే, దేవుడు నీ ఆత్మతో మాట్లాడుతుంటే, యోహాను సువార్తలో చెప్తాడు చూడండి, 11వ అధ్యాయం 39, యోహాను 11:39.
యేసు రాయి తీసివేయుడని చెప్పగా,
ఎవరి విషయంలో చెప్పాడు తెలిసిన? లాజరు విషయంలో. లాజరు సమాధి దగ్గరికి వెళ్ళి, అందులో ఉన్నాడు పునరుత్థానుడు, ఇప్పుడు బయట ఉన్నాడు, తన బిడ్డ అయినోడు బంధించబడి సమాధిలో ఉన్నాడు. మళ్ళీ ఇక్కడేం వడ్డు వచ్చిందండి? బంధించబడినోడు బ్రతుకుతాడు, కానీ ఇద్దరికి మధ్యలో ఏముందట? రాయి ఉంది. అప్పుడు ఇక్కడ ఏం చెప్పాడండి?
రాయి తీసివేయుడని చెప్పగా
ఎప్పుడో జరుగుతుందట, నీ రాయి నువ్వే తీసుకోవాలి. దేవుడు మెత్తని హృదయాన్ని నీకు ఇవ్వాలి అంటే, ప్రేమపూర్వకమైన హృదయాన్ని ఇవ్వాలంటే ఆశీర్వాదకరమైన మనస్సాక్షి నీకు కావాలి. నీ మనస్సు, నీ హృదయం అది నీకు ఆశీర్వాదకరంగా ఉండాలి. Praise the lord. హల్లెలూయా. గట్టిగా చెప్పకూడదు, దేవుని నామాన్ని మహిమపరుద్దాం. హల్లెలూయా. ఏమన్నాడు ఇక్కడ? రాయిని తొలగించండి. 41వ వచనం అందులోనే ఏమా
యేసు కన్నులు పైకెత్తి, యేసు
అంతట వారు
41వ వచనం,
అంతటి వారు ఆ రాయి తీసివేసిరి.
రాయి తీసివేశారు.
యేసు కన్నులు పైకెత్తి, తండ్రి, నీవు నా మనవి వినినందున నీ కృతజ్ఞతాస్తుతులు చెల్లించున్నాను.
కన్నులు పైకెత్తి దేవునికి స్తోత్రం. పిల్లరా, పునరుత్థానుడికి నీకు, తన రక్తం ఇచ్చి కని కొన్నటువంటి యేసైకి నీకు యేసైకి మధ్యని కఠినంగా ఉండేది. యెషయా గ్రంథంలో చెప్తాడు కదా ఒక దగ్గర, 59:1-2 వచనాలు, దేవునికి నీకు మధ్యలో ఉన్నాయో రక్షింపనేరకయుండినట్లు యెహోవా హస్తము కొరచు కాలే.
రక్షింపనేరక ఉండునట్లు యెహోవా హస్తము కురచ కాలేదు, విననేరక ఉండునట్లు.
మన చనిపోయిన దైవజనుడి విషయంలో అదే బాధపడ్డాను. మంచి మంచి కార్లు ఉన్నాయి, కానీ ఆయనకి బుల్లెట్ అంటే ఇష్టం. చంపేశారో చచ్చిపోయాడో యాక్సిడెంట్ అయితే పక్కన పెట్టి, మంచి కార్లు ఉన్నాయి, ఖరీదైన కార్లు. ఆయన ఒకప్పుడు అమెరికాలో మంచి డబ్బు సంపాదించుకున్నాడు. అక్కడ ఒక ఇల్లు ఉండేది, అది అమ్మేసేసి ఇండియాకి వచ్చాడు ఆయన, మన చచ్చిపోయిన ఆయన. మంచి మంచి కార్లు ఉన్నాయి. ఆయన వయసు ఏమో 40 నుంచి 45 సంవత్సరాల వరకు ఉంటుంది. అంత హైదరాబాద్ నుండి విజయవాడ వరకు బుల్లెట్ మీద ఎంత ఇష్టమైతే మాత్రం వెళ్ళిపోతే ఎలా వెళ్ళిపోతుంది అబ్బా. 25 సంవత్సరాలు గుంటడే వెళ్ళడం కష్టమే. అది నిద్రమత్తుతో పడిపోవచ్చు, లేకపోతే ఏదైనా ఈయనే ఓడిపోయేదైనా గుద్దివచ్చు. కానీ కుర్రోళ్ళు ఉంటారే, నీ మనసులో అనుకొని ఫీల్ అవుతుండేవాడిని, అయ్యో మంచి దైవజనుడు, అతన్ని ఎవరెవరో ఆయన ఉపదేశాలను బట్టి, ఈయనేమో మరి హిందుత్వంలో ఉన్నటువంటి తప్పుల్ని ఎండగట్టుతున్న దాన్ని బట్టి హెచ్చరికలు వస్తుంటే నేను చంపేస్తామని, ఏ శాతకాక ఏం చేస్తాడు.
శాతకాని వ్యవహారం ఏంటంటే నన్ను నేను దిద్దుకోలేక నిన్ను కొట్టేసే రకాలు కొన్నంత ప్రపంచంలో. నన్ను నేను సరి చేసుకోలేను, నీ మీద కనబడిపోతుంది శాతకాక. ఇలాంటి వాళ్ళే వాయి చంపేస్తాం, అధ్యాత్తం విద్యాత్తం ఇలాంటి హెచ్చరికలు ఫోన్లో వస్తున్నాయి కదా. అలాంటప్పుడు ఈయన ఎందుకు జాగ్రత్త పడలేకపోయాడే? కారు ఉంది, ఎవరినైనా బతిమాలైనా సరే కారు తీసుకోవాలి కదా, డబ్బులు ఏమైనా తక్కువ? ఎవరో ఒకరు అంటుంటే ఒక దైవజనుడు అన్నాడు, నెలకే 30 కోట్ల రూపాయలు దగ్గర దగ్గర వస్తుందండి ఆయనకి, అన్ని ట్యాక్సులు కట్టుకుంటాడు, నీతిగా న్యాయంగా దేవుడు పని చేస్తున్నాడు. సాఫ్ట్వేర్ ఆఫీసులో ఒక 3-4 ఉన్నాయి, అందులో వచ్చినటువంటి డబ్బులు కూడా పేదరోదకి మరి ఇస్తూ ఉంటాడు అనేసి అని చెబుతూ ఉంటే ఎంత నాకు పెద్దగా ఆయన గురించి తెలియదు, ఎందుకంటే నేను 2-3 సార్లే విన్నాను రక్షణ టీవీలో ఆయన గురించి ఆయన మాట్లాడుతున్నాను. పేరే విచిత్రంగా ఉంది అనిపించింది నాకు. ఆయన మాటలు కూడా నవ్వుతూనే స్ట్రాంగ్గా కొడుతుంటాడు, సీరియస్గా మాట్లాడ్డు, నవ్వుకోని ఇచ్చేవాడు. అవతలోడికి మంటెక్కిపోతుండేది. మరి ఇంత ప్రాపర్టీగా ఉన్నటువంటి వ్యక్తి మరి ఎందుకబ్బా సెక్యూరిటీ లేకన్నా రాత్రుల్లో ప్రయాణం చేశాడబ్బా? చచ్చి అలా చేయకని ఉంటే బాగుండిపోను కదా. కానీ కనీసం బెదర్లు ఎవరైనా చెప్పారు, అన్న నేను వస్తాను అనలేదు ఎవడన్నా. సాధారణంగా ఎవరిని తీసుకెళ్ళట, అక్కడ వెళ్తాడు అక్కడ వచ్చేస్తాడు. ఎవరినైనా ఎందుకు బాధ పెట్టాలని ఫీలింగ్ అట. ఎవరినైనా సహోదరులు అంటే సేవకులు అంటారు, ఎవరినైనా ఎందుకంటే ఉన్నారా లేదంటే ఉన్నారండో ఆయనే యేసు ప్రభు టైప్లో అందరికీ సేవకులు తన దగ్గర నుండి పరిచర్య చేసే వాళ్ళందరికీ ఈ మధ్యకాలంలోనే కాళ్ళు కడిగాడు. యేసుప్రభు కడిగాడు కదా శిష్యుల కాలు. ఆ లెక్కలో సేవకులందరినీ కూర్చోబెట్టి ఆయన దగ్గర ఉంటున్న తర్వాత ఆయన తర్వాత సేవకుల్ని, ఆయన ద్వారా తయారైన సేవకుల్ని అపోస్తులకు పాదాలు కడిగినట్టుగా ఈయన వాళ్ళ పాదాలు కడిగాడు. మరి ఎవరు కూడా ఆయనతో రాలేదా? ఎవరు కూడా వస్తే బాగుంది కదా. ఈ ఒకడైనా సాక్ష్యం చెప్పడానికి పోలీసులు కింద మీద కొట్టుకునే కంటే ఎవడొక్కడో తప్పించుకొని పోయి ఏదో ఒకలా తెలిసింది కదా, ఒకవేళ మనిషే చంపేస్తే ఈ యాక్సిడెంట్ ఇలాగెందుకు జరిగింది ఇంత మంచోడికి అనిపించింది. అప్పుడు నాకు అనిపించింది ఈయన కూడా తప్పు చేసి ఉండిపోతే బాగుంది కదా, ఈ ఓవర్ లుక్లో ఇతను కూడా ఎల్లకన్నా ఉంటే బాగుంది కదా అనిపించింది మానవ శరీరం సంబంధంగా. దేవుని చిత్తం ఎలాగ వెళ్ళిపోయాడు. కానీ ఇక్కడ నీకు దేవునికి మధ్య ఏముందో చూడమని పరిశుద్ధాత్మను మాట్లాడుతున్నాడు. అడ్డురాయి ఏమని చెప్పాడంటే యెషయా ప్రవక్తకి, నీకు నూనె దేవునికి మధ్యని రక్షింపనేరక ఉండినట్లు యెహోవా హస్తము కొరచకాలేదు, విననేరక ఉండినట్లు
మీ దోషములు మీకును కొరచ కాలేదు, ఆయన చెవులు మందము కాలేదు.
మీ దోషములు మీకును మీ దేవునికి అడ్డముగా, మీకును మీ దేవునికి
నీ దోషము నీకును నీ దేవునికి పెద్ద సమాధి రాయిలాగా అడ్డుకొచ్చింది.
అడ్డముగా వచ్చాను.
దాన్ని కూడా తీయలేడు. నీవే ప్రార్థన పూర్వకంగా తీసుకోండి. దేవుడు తీయాలంటే కొంచెం కష్టమండి. అయ్యా ఆసుపత్రి అది ఇది ఏది బాధ పెట్టి చేసి ఇంక ఇవన్నీ కాదు. త్రాగుడనే బండ ఏదైనా ఉందా? దిక్కుమాలి వ్యవహారాలు ఏమైనా ఇంట్లో ఉన్నాయా? చెడు చూసేది ఏమైనా ఉందా? చెడు మాటలు ఉన్నాయా? నీకు నీ దేవునికి అడ్డు ఏమైనా ఉందా? అలాంటిది ఏదైనప్పటికీ పండగలు వస్తున్నప్పుడు జోదమాడే బుద్ధి ఉందా? అదొక పెద్ద అడ్డబండ. సంవత్సరాలంతా బాగానే ఉంటాడు, పండుగ వస్తే పేకాట ఆడతాడు. ఆ కోటే కదండి సరదాకి. అది రాయ, అదొక బండ. నీ హృదయంలో నుండి దేవుడు తీస్తే బాగోదని పెద్ద సర్జరీ చేస్తాడు. కానీ ఇష్టపూర్వకముగా ప్రభువా నన్ను క్షమించు, నీకు పునరుత్థానుడైన నీకు మహిమలో తీసుకెళ్ళబోతున్న నాకు నన్ను నీవు రేపు ఎక్కడ తీసుకెళ్తాడండి? మహిమలోనికి తీసుకుని వెళ్తాడు. మన మధ్యన ఎందుకే ఈ అడ్డుబండలో అడ్డు అయ్యా మాంసపు గుండె నాకు దయచేయండి, కఠినమైన పరిస్థితులు తొలగించండి. ఒకసారి ప్రార్థన చేసుకుందాం ప్లీజ్. మిమ్మల్ని అందరినీ బ్రతిమాలు. చెడు అలవాటు కానీ, చెడు తత్వం కానీ, చెడు మాటలు కానీ, చెడు భాష కానీ, ప్రియ దేవుని బిడ్డలారా, మనకేమైనా అడ్డుగా ఉన్నట్టయితే పరిశుద్ధాత్ముడు అంటున్నాడు, పునరుత్థానుడై ఆయనకి సంఘములో ఎత్తబడుతున్నటువంటి నీకు.